హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను ఒక mamidikaya pachadi చేస్తున్నాను. mamidikaya roti pachadi. వేడి వేడి అన్నంలో ఒక్కసారి ఈ రోటి పచ్చడి తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక మామిడికాయ, ఒక 6-7 పచ్చిమిరపకాయలు, శనగ పలుకులు. ఇవి మనం ఈ మామిడికాయని కోరుకోవాలండి. తాలింపుకి కూడా మనం తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మామిడికాయని తొక్క తీసుకొని మనం తురుముకోవాలండి. మనం బంగాళదుంప ఎలా తురుముకుంటాం అలాగా ఈ మామిడికాయని తురిమి పక్కన పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ ముక్క తీసుకొని తురిమిసి పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే మా పిల్లలు గోల పెట్టేస్తున్నారు, మమ్మీ హాఫ్ ఇవ్వు హాఫ్ అని. మాకు ఇక్కడ మామిడికాయలు దొరకవు, సెలవుకి వెళ్ళిన వాళ్ళు మాకు మామిడికాయ తెచ్చిస్తే ఒకటి తినేశారు. నేను ఒకటి పచ్చడి చేసి ఉంచుదామనేటప్పటికి మా పిల్లలు హాఫ్ తినేశారు. అయినా వీడియో కోసం నేను చేస్తున్నాను. ఒక కళాయిలో ఒక 6-7 పచ్చిమిరపకాయలు, శనగ పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఈజీగా, ఇది పెద్ద ప్రాసెసర్ ఏం కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాను. అవి తీసి జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు నూనెలో వేసి వేపి తాలింపు పెట్టాను, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రోట్లో ఇది ఆల్రెడీ నేను ములంకాడ పచ్చడి చేసేటప్పుడు మెంతులు ఆవుగుండ దంచిందండి ఇది. ఇప్పుడు నేను మామిడి పచ్చడి చేస్తున్నాను కదా, ఇందులో శనగ పలుకులు, పచ్చిమిరపకాయలు వేసి బాగా దంచుకోవాలండి. మిక్సీలో అయితే పేస్ట్లా అయిపోతుంది, రుచి ఉండదండి. ఎందుకంటే రోటి పచ్చడి అన్నామంటే మరి ఇంక చెప్పవసరం లేదు, రోట్లో వేసుకుంటే ఆ పచ్చడి ఇంకా అన్నంలో తింటే ఇంకా నోరు ఊరిపోతుంటుంది, ఇంకా తినాలి తినాలి అనిపిస్తుంటుంది ఈ పచ్చడి. ఇలా నేను దంచుకున్నానండి. తర్వాత తురుము పెట్టుకున్నాను కదా ఈ మామిడికాయని, ఈ మామిడికాయని కూడా వేసుకోవాలి. ఏంటి ఇంత కొంచెం అని మీరు అనుకోవచ్చు, నా దగ్గర హాఫ్ ఉందని నేను ఈ వీడియో పెట్టున్నాను, అందరూ చేసుకుంటారని. ఎందుకంటే ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ మామిడికాయ తురుములోని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంటే మీకు ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిపి దంచుకోవాలండి. ఇది బాగా మెదుపుకున్నాక, ఇది దంచేసిన తర్వాత ఈ పేస్ట్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. నేను ఇంకా ఇది దంచేసాను. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నాక ఆల్రెడీ నేను తాలింపు పెట్టాను కదండి, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మినపప్పు నూనెలో వేపేసి ఉంచాను కదా. ఈ తాలింపు చల్లారింది. ఈ తాలింపుని నేను ఇప్పుడు దంచి పెట్టుకున్న ఈ మామిడి పచ్చడిలో నేను వేస్తున్నానండి. వేసి శుభ్రంగా కలుపుకోవాలి. ఇది కలిపిన తర్వాత వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని తినుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ రోటి పచ్చడిని ట్రై చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. కొంచెం మీరు కారం